ఈ గేదె గురించి ఎందుకు మిత్రమా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు? ఇదైతే చాలా స్ట్రాంగ్ ఉంది, కానీ చాలా మంది కామెంట్స్ ఏమని పెడుతున్నారంటే ఈత ఈంత ఇది బ్రతక చచ్చిపోద్దని కొంతమంది పెడుతున్నారు, దీనికి జబ్బు చేసిందని మరికొంతమంది పెడుతున్నారు. కాదు మిత్రమా, ఉండడమే ఈ రకం గేదెలు ఇలాగే ఉంటాయి. కొట్టివి నాటువి పల్లెటూర్లలో దొరికే గేదెలు ఇలా ఇలానే ఉంటాయి మిత్రమా. ఇదైతే నేను మొన్న వీడియో పెట్టాను కదా, మరి ఈనడానికి రెడీగా ఉందని. ఇవాళైతే లైట్ గా తీగలేస్తుంది. ఇంకో పది రోజులు అయితే కనుక తప్పకుండా ఈనుతుందనే ఆలోచన అయితే నాకుంది మిత్రమా. ఇదేమి రోగం రాలేదు, తర్వాత మరి లేతదేం కాదు, ముదురుదే, కానీ స్ట్రాంగే ఉంది మిత్రమా. గేదెల్ని ఎంత మేపితే అంత స్ట్రాంగ్ గా ఉంటాయి. మనం మేపకపోతే వయసులో ఉన్నా గానీ అవి నీరసమైపోయి ముసలి వాటిలాగా కనిపిస్తాయి మిత్రమా. ఇదైతే స్ట్రాంగ్ గా ఉంది మిత్రమా. చాలా మంది బక్కగా ఉంది, డొక్కలన్నీ బయటపడ్డాయి అంటున్నారు కదా. ఇదిగో చూడండి, గాబడి కుడితి తాగుతుంది. ఇది ఉండడమే ఇంత ఉంటుంది, కుడితి తాగినప్పుడు కడుపు నిండుగా ఉంటుంది. ఇదిగో చూడండి, వాళ్ళైతే కాస్త తీగలు కూడా వేస్తుంది. చూసారుగా మిత్రమా, ఇదైతే గట్టిగానే ఉంది మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.